నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు ఎన్సిఎస్ సుధారమ గారు రచించిన పునాదులు అనే కథను విందామండి. ఈ కథ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల నాలుగు ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. శేషు, మా ఆశీర్వచనాలు నీకెప్పుడూ ఉంటాయి. తల్లిదండ్రులు ఎప్పుడూ కోరేది పిల్లల మంచే. కానీ కుటుంబ వ్యవస్థ సంస్కృతి సాంప్రదాయాల ఆధారంగా సాగుతుంది. నీవు మన మతంగాని పిల్లని చేసుకున్నావు. మాకది నచ్చదని నీకు తెలుసు. ప్రేమంటావు, నేను కాదనను. కానీ మన మధ్య అదే అనుబంధం, ఆత్మీయత కొనసాగుతాయని నాకు నమ్మకం లేదు. ఎందుకంటే మనం నమ్ముకున్న ఆచార వ్యవహారాలు, జీవనశైలి ఆ అమ్మాయికి అసలు తెలియవు. మరి ఎలా అనుసరించగలదు? మన ఇంటికి వచ్చే పిల్ల మనలో కలిసిపోవాలంటే మన వాళ్ళ పిల్ల అయి ఉండాలి. ఇక పోనీయి, అంతా దేవుడి దయ. తండ్రి ఆవేశాన్ని అణుచుకుని ఆవేదనగా అన్న మాటలకి దిగులుగా చూస్తూ నిలబడ్డాడు శేషు. పాలిపోయిన ముఖంతో తల వంచుకుని పక్కనే నిలబడింది మేరీ. తలెత్తి, కమల, వీళ్ళని లోపలికి తీసుకెళ్ళు అన్నారాయన కొంత సర్దుకుని. రామశాస్త్రి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ పూజా పునస్కారాలు, నలుగురికి చేతనైన సహాయం చేయడం ప్రవృత్తిగా పెట్టుకున్నారు. ఆయన సహధర్మచారిణి కమలమ్మ గారు. శేషు, పణి ఇద్దరు కొడుకులాయనకి. మరీ చాదస్తము, మొండి పట్టుదల లేకపోయినా పూర్తి ఆధునికులు కారాయన. మరి ఆయన మనసులో ఈ సందేహాలు, భయాలతో కూడిన సంఘర్షణ సహజమేగా. కొడుకులిద్దరూ బాగా చదువుకున్నారు. శేషు బెంగళూరులో బ్యాంక్ ఆఫీసర్గా ఉన్నాడు. పని హైదరాబాదులో ఇంజనీరు. అందరూ తల్లిదండ్రుల్లాగే పిల్లల పెళ్లిళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. శేషును చూసి అందరూ కొడుకంటే అట్లా ఉండాలి అనేవాళ్ళు. అతడు మనసు పడ్డ మేరీని మతం అడ్డు లేకుండా ఇలా మనువాడ్డం ఎవరూ ఊహించని విషయం. ముభావంగా నాలుగు రోజులు గడిచాక శేషు మేరీతో బెంగళూరు వెళ్ళిపోయాడు. అమ్మా నాన్నలెవరో తెలియక అనాథాశ్రమంలో పెరిగిన మేరీకి తన వల్ల శేషు అమ్మా నాన్నలకి దూరమవుతాడేమోనన్న బెంగ. ఓ ఆరు నెలలోపు పనికి మంచి సాంప్రదాయ కుటుంబంలోంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించారు రామశాస్త్రి గారు. వియ్యంకుల మర్యాదలు సాంప్రదాయం చూసి రామశాస్త్రి గారు కమలమ్మ సంతోషంతో పొంగిపోయారు. వంశ మర్యాద నిలబడిందని, పోయిన పరువు కొంత దక్కిందని అనుకున్నారు. మరో ఏడాదిలోపే రామశాస్త్రి గారు రిటైర్ అయ్యారు. ముందు నుంచే ఆయన స్థిరంగా నిర్ణయించుకున్నారు, తన పెన్షన్తో తను తన భార్య బతకాలి అని, ఏ పరిస్థితుల్లోనూ పిల్లలకి భారం కాకూడదని.
నెమ్మదిగా అతి నెమ్మదిగా ఓ నెల గడిచింది. కమలమ్మకి కొడుకుల కాపురాలు చూడాలని, వాళ్లతో కొన్ని రోజులు గడపాలని కోరిక. ఆమె అతడిని రోజూ పోరసాగింది. దాంతో ప్రయాణమవక తప్పింది కాదు. ముందు హైదరాబాద్ వెళ్దాం, చిన్నాడి దగ్గరైతే మనకు స్వతంత్రంగా ఉంటుంది, మన అమ్మాయి కాబట్టి. ఏమంటావు? వచ్చాక ఇక్కడ ఇంకా కొన్ని రోజులున్న ఉందాము, అవి చక్కబెట్టుకుని వాడు పిలిస్తే బెంగుళూరు వెళ్దాం అన్నారు. ఏ మాట మీది, వాడు పిలవందెప్పుడు? ప్రతిసారి ఫోన్లో రమ్మని వాడు ఆ అమ్మాయి బతిమాలుతుంటే ఇంకా చిన్నాడే మొక్కుబడిగా ఓసారి అన్నాడంతే అందామె. సరేలే, నీవు శేషుకే సపోర్ట్ అన్నారాయన నవ్వుతూ. అనుకున్నట్టే హైదరాబాదు వెళ్ళారు. పని బస్టాండ్కు వచ్చాడు. రాధ ఇంట్లో నవ్వుతూ ఎదురొచ్చింది. కానీ ఎందుకో ఏదో అసహజంగా ఉంది. అది ఇది అని చెప్పరాని ఓ ఇబ్బందికరమైన భావం మనసుల్లో. నాటకంలోలా అతికించుకున్న నవ్వులు, తప్పనిసరి మర్యాదలు, మాటలు. రోజులు గడుస్తుంటే ఏవో కళ్ళ ముందు విచ్చుకుంటున్న తెరలు. ఏరా దేవతారాధన పూజ అన్నీ మానేసినట్టున్నావే అన్న తండ్రి పలకరింపుకి, నాన్న ఆ చాదస్తం అంతా నాకెక్కడ కుదురుతుంది, ఇది బిజీ లైఫ్, కాలాన్ని బట్టి మనము మారాలి అన్న కొడుకు హితబోధ. రాధకి అంత కోపం విసుగు ఎందుకండి, నేనేమన్నా పిచ్చి చాదస్తం అంటుంది. గంటల తరబడి అద్దం ముందు కూర్చోవడం లేదా టీవీ చూడడం. ఏం కాలమో ఏం పిల్లలో, కమలమ్మ ఆశ్చర్యం. అదీగాక రాధా పని కీచులాడుకోవడం అలవాటు లేని ఈ దంపతులకి ఆశ్చర్యంగానూ చిరాగ్గానూ అనిపించింది. చిన్న చిన్న కలహ కలహాలు కావవి, చిన్నవాటికి చేసుకునే రాద్ధాంతాలు. పిలవని పేరంటంగా వచ్చి ఇక్కడ బిచాణా వేశారు మీ వాళ్ళు. ఈ దీపావళికి ఉంటారేమో, మా ఇంటికి వెళ్ళి హాయిగా ఎంజాయ్ చేద్దామనుకున్నా. నా దగ్గర ఓ నేత చీరుంది, మీ అమ్మకిస్తా. ఓ పంచి తీసుకురండి చవకలో మీ నాన్నకి. మీరు వాళ్ళనేం ఇక్కడే ఉండి పొమ్మనక్కర్లే. మీ అన్న అదృష్టవంతుడు, బాధ్యతలు మనకేగా ఇక. కర్మ కొద్దీ దేవుడు సునిశితమైన గ్రహణశక్తి చెవులకివ్వడంతో వినబడిన కోడలి వాక్ప్రవాహం ఆయన గుండెల్లో గండి చేస్తే రాత్రికి నిద్ర కరువయింది. మరుసటి రోజే తిరుగు ప్రయాణం కట్టారు. పని చేతిలో ఓ రెండు వేలు పెట్టి పండక్కి ఏదైనా కొనుక్కోండి అని చెప్పేసి, అప్పుడే వెళ్ళిపోతున్నారా మామయ్య, పండక్కి ఉండి వెళ్ళకూడదు, మీరుంటే బాగుంటుంది మాకు అన్న కోడలి మొహంలోకి చూడకుండా పనులున్నాయమ్మా అనేశారు. బెంగళూరుకి వెళ్ళాలని లేదు ఆయనకి. అక్కడ ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలోనని బెంగ కలిగింది. కానీ భార్య మరీ బతిమాలితే కాదనలేక బయలుదేరారు. స్టేషన్కి శేషు మేరీ ఇద్దరూ వచ్చారు. మేరీ నవ్వు చల్లగా విరిసిన మల్లియలా ఉంది. బొట్టుంటే మహాలక్ష్మిలా ఉండేది కాదు అనుకుంది కమలమ్మ.
మేరీకి అమ్మా నాన్నంటే ఏమిటో తెలియని చెప్ మేరీకి చెప్పలేనంత సంబరంగా ఉంది వీళ్ళని చూస్తుంటే. తన స్కూల్కి రెండు రోజులు సెలవు పెట్టింది. అత్తయ్య, నేను స్నానం చేసి వంట చేస్తే తింటారుగా? సౌమ్యంగా కొంత మొహమాటంగా అడుగుతున్న మేరీ మాటలకి తలూపిన కమలమ్మ రాధ ఏ మధ్యాహ్నమో స్నానం చేయడం, ఏదో అంత మొక్కుబడిగా వండి పడేయడం గుర్తుకు వచ్చింది. ప్రతి పనిలో పొందిక, మాటల్లో ఆదరణ. రామశాస్త్రి గారి మనసు మెత్తబడసాగింది. పుస్తకాలతో సాహిత్యంతో మామగారి స్నేహం పొందింది. సంగీతంతో పాకశాస్త్రంతో అత్తగారి అనురాగం సంపాదించింది. రెండు రోజులుండి వెళ్ళిపోవాలనుకున్న రామశాస్త్రి గారు నాలుగు రోజులు ఎప్పుడైపోయాయో చూసుకోనే లేదు. శనివారం పొద్దున్నే కొడుకు గొంతులో నుంచి పురుష సూక్తం, దేవారాధన అతి స్పష్టంగా రాగయుక్తంగా వినిపిస్తుంటే లేచి కూర్చున్నారాయన. చలి వణికిస్తోంది. కోడలు రెండు దుప్పట్లు రగ్గులు పెట్టింది. అయినా చలి. మెల్లగా లేచి వంటగదిలోకి వెళ్ళారు. అక్కడే ఉన్న ఓ అరుగు మీద దేవుడి పటాలున్నాయి. శేషును చూస్తుంటే ఆయనలో ప్రేమానురాగాలు ఉప్పొంగాయి. శనివారం అతనికి సెలవు గనుక ఊరు చూశారు. ఆదివారం, అత్తయ్య మీకు టిఫిన్ రెడీగా పెట్టాను, నేను చర్చికి వెళ్తున్నాను, వచ్చాక ఇద్దరం కలిసి వంట చేస్తాం అంటున్న మేరీ లేత తెలుపు డ్రెస్సులో నందివర్ధనం పువ్వులా పవిత్రంగా అనిపించింది కమలమ్మకి. ఆ రోజు స్కూల్ నుంచి వస్తూ క్రిస్మస్ కని షాపింగ్ చేయాలనుకుంది మేరీ. నాలుగు రోజుల నుంచి ఇల్లంతా సర్దింది. ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆమెకో కల ఉండేది. తనకంటూ ఓ చిన్న ఇల్లు, అందులో తన భర్త తన వాళ్ళు కలిసి పండగ చేసుకోవడం, క్రిస్మస్ చెట్టు, చిట్టిపొట్టి కానుకలు, ఇంకా ఓ చిన్నారి, ఇలా కల విస్తరించేది. పెళ్ళయ్యాక ఇది మొదటి క్రిస్మస్. ఉన్నట్టుండి ఆమె ఉత్సాహానికి ఆనకట్ట పడింది. ఆమె ఆలోచనల్లో అత్తగారు మామగారు తన క్రిస్మస్ సంబరాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు? చర్చికి వెళ్తానన్నప్పుడు అత్తగారి ముఖంలో భావం ఏమిటో తనకు అర్థం కాలేదు. వాళ్ళకి ఇదంతా నచ్చక చిన్నబుచ్చుకుంటే, పరాయితనంగా భావిస్తే శేషుకి బాధ కలగొచ్చు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి శేషుకి ఎంతో సంతోషంగా ఉంది. తనకు మాత్రం ప్రేమించిన వారికి ప్రేమను పంచమనేగా ప్రభు సందేశం. మేరీ ఆలోచనలు ఓ రూపం దాల్చాయి. మామగారికి శేషుకి లేత రంగుల్లో రెండు చొక్కాలు తీసుకుంది. తనకి అత్తగారికి చీరలు కొంది. ఆమెకి సంతృప్తిగా ఉందిప్పుడు. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. ముందు గదిలో అందంగా అలంకరించిన క్రిస్మస్ చెట్టు, రంగురంగుల కాగితాలు, బెలూన్లు రేపు క్రిస్మస్ మేరీ అని చిరునవ్వుతో చెప్తున్నాయి. కల నిజమై కనుల ముందు కదులుతుంటే కళా నిజమా అన్న కలవరంతో చూస్తూ నుంచుంది ఆమె.
శేషు మీ మామగారు చేశారమ్మా, ఎలా ఉంది? నాకేమో కేక్ చేయడం రాదు, బొబ్బట్లు చేశాను. రేపు నువ్వు చేద్దువులే కేకు. అత్తగారి మాటలకు ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు. దుఃఖానికి ఆనందానికి మాటల కందని అనుభూతులకి వచ్చే కన్నీళ్లు. ఈ కల కలకాలం ఉండాలని కరుణామయుణ్ణి ప్రార్థిస్తూ తన తెచ్చిన బట్టల్ని బయటికి తీసింది. ఎన్నో చెప్పాలని ఉంది తనకి, కానీ చెప్పలేని భావాలు అతి సున్నితంగా మనసులోనే పదిలంగా ఉండిపోతున్నాయి. వాళ్ళిద్దరి చేతుల్ని తీసుకుని కళ్ళకద్దుకుంది. ఆ బిల్డింగ్కి దగ్గరగా ఎక్కడో చిన్న గుడిలో నుంచి మెల్లగా గంటలు మోగుతున్న చప్పుడు. రామశాస్త్రి గారు శేషు వైపు చూశారు. సంతోషంగా వెలుగుతున్న ఆ ముఖంలో ఏ భావమూ లేదు. కానీ అతడికెందుకో వాళ్ళ పెళ్ళైన రోజు తనన్న మాటలు గుర్తుకు వచ్చాయి. కుటుంబమనే అందమైన, అపురూపమైన, అతి సున్నితమైన వ్యవస్థకి పునాదులేవో తెలిసినట్లుగా ఉంది అతనికిప్పుడు. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.